హాయ్ అండి, ఈరోజు వరలక్ష్మి వ్రతం అండి. అందుకు ఇది మంచిగా ఆవు పేడ, ఆవు పంచితము, గంగ నీళ్ళు, ఉప్పు, పసుపు వేసి మంచిగా ఇదంతా తుడిచేసుకున్నానండి. ఇప్పుడు పసుపు రాస్తున్నానండి నేల మీద. ఇట్లా మంచిగా పసుపు అంతటా రాసి ముగ్గు వేసుకుందామండి. ముగ్గు వేసుకొని పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పీట తీసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు దీనికి ఇది మంచిగా కడిగిందండి. పీట కూడా కడిగి నీళ్ళన్నీ ఆరిపోయినాక ఇప్పుడు పసుపు రాస్తున్నానండి. ఏడ కొంచెం గ్యాప్ లేకుండా రాసుకోవాలండి పసుపు. ఇట్లా మొత్తం రాసుకొని పీట కరెక్ట్గా పెట్టుకొని ఇప్పుడు ముగ్గు వేద్దాం. ఇప్పుడు పద్మం ముగ్గు వేసుకుందామండి. ఇట్లా పద్మం ముగ్గు వేసుకొని ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం అక్షంతలు వేసుకొని 3 గుప్పిళ్ళ బియ్యం పోసుకోవాలి. ఇప్పుడు కలశానికి ఒక కొబ్బరికాయ తీసుకొని పసుపు రాసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా ఇట్లా రాసుకోవాలి పసుపు. ఇట్లా బొట్టు పెట్టుకోవాలి. ఇట్లా అమ్మవారి పటం తీసుకొని పసుపు బొట్లు, గంధం బొట్లు ఇట్లా అన్నీ అలంకరించుకున్నానండి. ఇప్పుడు దీని మీద ఒక చిన్న పీట వేసుకున్నానండి ఈ పటం పెట్టుకోవడానికి.
ప్లేట్ పెట్టి దీనిలో కూడా పసుపు కుంకుమ 3 సార్లు వేసి అక్షంతలు వేసి 3 గుప్పెలు బియ్యం పోసి ఇప్పుడు దీని కింద ఇట్లా తమలపాకులు ఇట్లా అన్ని ప్లేట్ తిరుగులు తమలపాకులు పెట్టుకొని ఇప్పుడు కలశం చెంబు తీసుకొని ఇట్లా అన్ని ప్లేట్ తిరుగులు తమలపాకులు పెట్టుకొని ఇప్పుడు కలశం చెంబు తీసుకొని ఇగో ఇట్లా మంచిగా పసుపు ఏడ గ్యాప్ లేకుండా మంచిగా పసుపు రాసుకోవాలండి కలశం చెంబుకు. గంధం బొట్లు పెట్టుకుంటూ కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇట్లా మొత్తము అష్టలక్ష్ములకు గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకోండి. ఇప్పుడు ఈ చెంబులో నీళ్ళు పోసుకోమండి. మేము బియ్యం పోసుకుంటాం. ఇలా రూపాయి నాణ్యం వేసుకోవాలండి.
పసుపు కుంకుమ అక్షంతలు. పసుపు కుంకుమ అక్షంతలు ఇంకా జవాజి పౌడరు, పచ్చకర్పూరం తెపోవి.
ఏడా ఏడుంది అది?
ఎందుకు చెప్తున్నట్టున్నావు నువ్వు? చింతపండు విసుకుపోతున్నాడు, తిక్కుగా విసుకుపో.
పిసికిన అయిపోయినా నాకు ఇప్పుడే కదా.
ఇగో దీపాలు తెమ్మంటే వీణ్ణి పెట్టింది. ఆడ తులసి చెట్టు కాడ ఆడ దీపం ముట్టి ఇవన్నీ పోసి పెట్టినా కదా,
నువ్వే ముట్టి.
ముట్టిపో. నువ్వు నేను లేదు. పచ్చకర్పూరం బిళ్ళలు తీసుకో. ఇవి వీణ్ణే పెట్టచ్చు. నువ్వు ఏంతోటి ముట్టి ఇస్తారు అనుకున్నావు?
ఏవి?
గివి
అవి పెద్దవి కదా ముట్టించేది.
ఇవి ఏంటి
పెట్టిపోయిండు.
ఎడబెట్టినవురా? అయిపో.
ఈడుండి.
నేను నిన్న వస్తే మీరు గజ్వేల్ పోయిండ్రు. ఆఫ్ చేసావా?
పెట్టిన ఎప్పుడో.
పోయినసారి వరకల్లా అందరికి పసుబొట్టు ఇచ్చినావు. ఏడైతేనే అయితే. రాత్రి వర్షం రాకముందుకే వచ్చిరామా?
పోయినసారి
ఏ అటు జరుగు, వెనకకు జరుగు.
ఏమంటావు?
పోయినసారి పండుకోలేదు, ఈసారి పండుకున్నారు కాబట్టి రాలేదు అంతే.
అయితే అది ఏమవుతుంది?
ఏం లేదు.
పోయినసారి పండుకోలేదంటే అయితే అది లేట్ అయితే ఏమవుతుంది? ఇంకా ఎన్ని గంటలకు పోయినరా నిన్న?
ఐదు.
5?
అందుకే లేట్ అయింది.
ఐదేం కాదుగా, 4 అయిందో 3:30 అయిందో.
4:30 అన్నది. ఇగో ఇన్ని
నేను 4:30కు పోయినా.
4:30. నిన్న ఆడ సిటీలో వర్షం పడుతుందట. లావణ్య కూడా ఏం చేయలేదట, అడిగి పోలేదట సికింద్రాబాద్కు.
చాయ్ తాగినావా?
నిన్నటి గిన్నె పాల సుక్కలు ఉంటే తాగినాం, పలసగా పెట్టి తాగినాం.
ఎందుకు ఆగుతే అయిపోతుంది కదా.
ఆగుతేనా? అయ్యో తాత పెట్టు చాయ్.
తాత మొత్తం పెడతా.
ఆడ జల్దీ తాగిన అలవాటుకు నేను నిన్న పాల పాకెట్ కొనుక్కొస్తామనుకున్నా, కొనుక్కోపోలే, మర్చిపోయినా. ఈ అరిటాకులు ఏడ తెచ్చిరా?
దేవుని గుడి కాడ.
గుడికాడ మస్తుండొచ్చు చెట్లు.
దివ్య
నువ్వు దేవుళ్ళు వెలిగి అది చేయిపోయే జర దేవుళ్ళు ఉందా?
నిన్న తోమినావా ఇవాళ తోమినావా?
ఇప్పుడే తోమినా, అప్పుడే తోమినా అన్నీ ఇక ఒకటే రోజు. అందుకే మొన్న పోతే నీ ఈ రోజు ఇంటికాడ ఉండి అన్నీ చేసుకుంటాను అనుకుంటే గట్లా.
మొన్న గట్లా అయితే ఏం చేస్తాం. ఈసారి ఇంత శాతం అవుతుంది, వచ్చేసారి ఆయనతో కూడా శాతం అవుతుందో శాత కాదు అట్లున్నది. మనుషులకు ఏం మంచిగా లేదు. ఆడ ఈ ఇత్తడి కావు చెమ్మిలు, దాన్ని ఏమంటారో ఏమో, అవి తెల్లగా ఉన్నాయి.
German silver.
German silver.
ఎక్కువ తోమే అవసరమే ఉండదు వీటిని.
అవునా?
కానీ లావణ్యకు ఇసంటివి కొన్నది వాళ్ళమ్మ ఇత్తడి. నిజామాబాద్లో బాగా దొరుకుతాయట.
German silver అప్పుడు ఆమె కూడా అడికెళ్ళ తెచ్చింది కదా వాయనం ఇస్తందుకు ఝాన్సీ.
లావణ్య సాయంత్రం ఇస్తే సిటీలో అందరు సాయంత్రమే ఇస్తారవా.
నేను ఆ రోజు ఆమె మళ్ళీ ఒక కైకిలి పోతుందని మళ్ళీ ఎప్పుడు వస్తుంది ఇక అని మధ్యాహ్నమే ఇస్తా. నీకు ముందర పిలిచిస్తే ఎవరికి ఎప్పుడు ఇచ్చినా ఏ తప్పు ఉండదని పెద్ద ఉన్నావు కదా అని.
అదే అందుకని ఇక ఏమో సీన్ వచ్చి నాయనమ్మ అంటాడేమో, ఏ కాకుండా వచ్చులే అనుకొని పాలే తెస్తాను పోతా స్నానం చేసి అని ఇక స్నానం చేసి పాలు తెస్తానికి వచ్చిన. ఇప్పుడు పోయినాక మళ్ళీ ఏం దొరియకు, నేను ఎప్పుడు రమ్మని ఫోన్ చేస్తే ఒక ఫోన్ చేస్తే వస్తా.
సరే. ఇక పచ్చకర్పూరము, జవాజి పౌడరు, మామిడాకులు పెట్టుకుందాం. మామిడాకులు కూడా 5 ఆకులకి ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా కోన్ షేపుగా మర్చేసుకొని ఇప్పుడు అమ్మవారికి కంకణం కట్టుకుందామండి. ఇట్లా 9 పోగులు
చెత్తలే.
ఇట్లా పసుపు రాసుకోవాలండి. 2 తమలపాకులు తీసుకొని కాడలు తీసేసుకొని కట్టుకోవాలి ఇట్లా. ఇప్పుడు కంకణము కట్టుకోవాలి కలశం శంభుకు. ఇప్పుడు అమ్మవారికి గాజులు వేసుకోవాలి. కలశానికి అట్లా పూలు పెట్టుకొని ఇట్లా మాల వేసుకోవాలి. ఈ 2 కంచులు పెట్టి ఒక దాంట్లో నూనె, ఒక దాంట్లో నెయ్యి పోసుకోవాలి.
బెల్లమన్నము, పులిహోర అన్నము, శనగలు, గోధుమ పిండి హల్వా, పూర్ణం బూరెలు, పానకం, 5 రకాలు పండ్లు.